కింగ్ కోహ్లీ అరుదైన రికార్డుకు అడుగు దూరంలో నిలిచాడు. ఆస్ట్రేలియా పర్యటనకు ముందు టీమిండియా స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీని ఆల్ టైమ్ రికార్డు ఊరిస్తోంది. ఈ సండే నుంచి ఆసీస్తో ప్రారంభమయ్యే 3 వన్డేల సిరీస్లో కోహ్లీ సెంచరీ సాధిస్తే అంతర్జాతీయ క్రికెట్లో ఒక ఫార్మేట్లో అత్యధిక శతకాలు చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టిస్తాడు. ఇప్పటికే ఈ రికార్డును సమం చేసిన కోహ్లీ అధిగమించేందుకు కేవలం ఒకే ఒక సెంచరీ దూరంలో ఉన్నాడు. ఆదివారం పర్త్ వేదికగా జరిగే తొలి వన్డేలో కోహ్లీ సెంచరీ సాధిస్తే ఈ అరుదైన రికార్డు తన ఖాతాలో పడుతుంది. ప్రస్తుతం ఈ జాబితాలో భారత్ క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. అతడు టెస్టుల్లో 51 సెంచరీలతో టాప్లో ఉండగా విరాట్ కోహ్లీ వన్డేల్లో 51 సెంచరీలతో ఈ రికార్డును సమం చేశాడు. ఆ తర్వాత సచిన్ వన్డేల్లో 49 సెంచరీలు, కలీస్ టెస్టుల్లో 45 సెంచరీలు, రికీ పాంటింగ్ టెస్టుల్లో 41 శతకాలతో తర్వాత స్థానాల్లో నిలిచారు. అయితే మూడు ఫార్మాట్లలో మాత్రం 100 సెంచరీలతో సచిన్ టాప్ ప్లేస్లో ఉన్నాడు. ఆ తరువాత 82 సెంచరీలతో కోహ్లీ రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఆసీస్తో జరిగిన వన్డే సిరీస్లో కోహ్లీ సెంచరీ సాధిస్తే ఆస్ట్రేలియా గడ్డపై అత్యధిక సెంచరీలు చేసిన విదేశీ బ్యాటర్గా కూడా రికార్డులో నిలుస్తాడు. ఆస్ట్రేలియా గడ్డపై ఆ దేశంతో 5 శతకాలతో శ్రీలంక మాజీ క్రికెటర్ కుమార సంగక్కర, హిట్ మ్యాన్ రోహిత్ శర్మతో కోహ్లీ సమానంగా ఉన్నాడు. మరో సెంచరీ సాధిస్తే విరాట్ కోహ్లీ వారిద్దరిని అధిగమిస్తాడు. సో చూడాలి, ఈ రికార్డ్స్ను కోహ్లీ బ్రేక్ చేస్తాడని క్రికెట్ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.